హాయ్ మా నమస్తే, MRK Nellore ఛానల్కి స్వాగతం. మావా వీడియోలు చూస్తా ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మందలు ఏంటంటే ఈరోజు మన మదర్ బాయ్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. సండే మన కోసం ఒక స్పెషల్ వీడియో అని పెట్టారు అనమాట. ఏంటంటే చాలా పుంజులు అయితే రెడీగా ఉన్నాయంట మీకోసం. ఆ పుంజుల గురించి మందలు చెప్తాడు. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే పూర్తి మందలు అయితే చెప్తాడు మావా మన మదర్ బాయ్ అయితే. నమస్తే మదర్ బాయ్.
నమస్తే అన్న, ముందు అందరికి అందరి సబ్స్క్రైబర్కి ముందర హాయ్నా.
మన సబ్స్క్రైబర్ల కోసం
ఈరోజు అయితేనా మన దగ్గర ఇడికాల పుంజు ఉంది, భీమవరం పుంజు ఉంది, అట్టే కోయంబత్తూరు బీడు పాల ఇన్ని ఉన్నాయి, మొత్తం బ్రీడ్ ఉన్నాయి. అన్ని చూపిద్దాం క్లియర్ గా. అన్ని ఒక్కొక్కటి ఎత్తులు, బరువులు, రంగులు అన్ని క్లియర్ గా చూపిద్దాం. అన్ని చూడండి, లాస్ట్ దాకా చూడండి, మీకు అన్ని పుంజులు అయితే కనిపిస్తాను.
అదే మా ఎక్కడ స్కిప్ చేయబాకని, స్కిప్ చేసే మందలు అర్థం కాదనమాట. ఏమేమి ఉన్నాయనేది మీకు పూర్తిగా తెలియాలంటే వీడియో మొత్తం చూసేనా మందలు అయితే అర్థం అవుతుంది అనమాట. ఎక్కడైతే స్కిప్ చేయబాకండి. ఆ మదర్ బాయ్ ఈ పుంజు గురించి చెప్పండి మదర్ బాయ్.
అన్న ఇది వచ్చేప్పుడు బెడత పుంజన, ఇడికాల పుంజన, కాటాల పుంజన. ఇది ఒక 23 హైట్ ఉంటుంది అన్న, 1.5 సంవత్సరం వయసు ఉంటుంది, 4 కేజీల పైన వెయిట్ ఉంటుంది అన్న.
విడికాల పుంజు 4 కిలోలు వెయిట్ ఉంటుందా బా?
4 కిలోల పైన ఉంటుంది అన్న.
దీని ప్రైస్ ఎంత మదర్ బాయ్?
11,000 చెప్పాను, 10,000 ఫైనల్కి ఇస్తాను.
11,000 చెప్తున్నారు, 10,000 ఫైనల్గా వేస్తున్నారు.
10,000 ఫైనల్కి ఇస్తాను. బయట అయితే 25,000 ఉందండి మార్కెట్.
బయట అయితే 25 దాకా చెప్తారా?
ఎక్కువ ఉంది, మనం చెప్పేది కాదు, ఉంది ఆల్రెడీ దాని మార్కెట్ ఉంది.
ఉంది రేటు.
మనకి తక్కువలో వచ్చింది కాబట్టి తక్కువలో ఇస్తున్నాం అంతవరకే
ఆహా, దాని మార్కెట్ అయితే బయట 25,000 దాకా ఉందన్నమా దీని మార్కెట్. మీకు ఆల్రెడీ పుంజుల గురించి తెలిసి ఉంటుంది కాబట్టి బయట మార్కెట్ మీకు తెలిసి ఉంటుంది. అదేవిధంగా అన్న వచ్చి 11,000కి అయితే ఫైనల్ గా అన్న 10,000కి అయితే ఫైనల్ గా ఇస్తాడు అనమాట ఈ పుంజు వరకు.
చెప్పే 10,000 ఫైనల్కి ఇచ్చేస్తాను. 10,000 ఫైనల్కి ఇచ్చేస్తాను. ఫైనల్కి ఇచ్చేస్తాను.
పుంజు కూడా మీరు చూడవచ్చు మా ఏ విధంగా ఉందనేది కూడా. నేను అన్న నెంబర్ డిస్ప్లే పైన ఇస్తాను. అదేవిధంగా మీ కాడ ఉంటే అన్నకైనా కాల్ చేయవచ్చు, ఎందుకంటే వీడియోలు చూస్తూ ఉంటారు కాబట్టి. అది మా ఈ పుంజు గురించి అయితే. మదర్ బాయ్ ఈ పుంజు గురించి చెప్పండి మదర్ బాయ్.
అలా బొంగ తెలుపుల కాకిడాగ ఇది ఒక 23 హైట్ ఉంటుంది, 13 నెలలు వయసు ఉంటుంది, 3.5 నుంచి 4 కిలోల వెయిట్ ఉంటుంది అన్న.
3.5 నుంచి 4 కిలోల వెయిట్ ఉంటుంది.
4 కేజీలు వెయిట్ ఉంటుంది బొంగ తెలుపులో.
దీని ధర వచ్చి అని చెప్తున్నారు మదర్ బాయ్?
దీని ధర వచ్చేటప్పటికి 6,500 చెప్పాను, 6,000 ఫైనల్కి ఇస్తాను.
6.5 చెప్తున్నారు, 6,000 ఫైనల్గా ఇచ్చేస్తారు.
6,000 ఫైనల్. మంచి వాటమైన పుంజన.
మంచి వాటమా?
అవునా
అది మా మదర్ బాయ్ అయితే 6.5 చెప్తున్నారు, 6,000 ఫైనల్గా అయితే ఈ పుంజు ఇచ్చేస్తున్నారు అనమాట. ఒకసారి మీరు పుంజు కూడా చూసుకోవచ్చు. ఆ మదర్ బాయ్ ఈ పుంజు గురించి చెప్పండి మదర్ బాయ్.
అన్న. ఇది వచ్చేటప్పటికి రసంగి డాగన్న, భీమవరం బ్రీడ్ అన్నది.
రసంగి డేగా.
భీమవరం బ్రీడ్ 24 పైన హైట్ ఉంటుంది అన్న, 11 నెలలు పట్టా, ఇంకా పసిది 11 నెలలు పట్టా పిల్ల, 3-3.5 కిలో వెయిట్ ఉంటుంది అన్న.
దీని ధర వచ్చి ఎంత మదర్ బాయ్?
7,500 చెప్తే 7,000 ఫైనల్కి ఇస్తాను.
7.5 చెప్తున్నారు, 7,000 ఫైనల్గా ఇచ్చేస్తారు.
7,000 ఫైనల్కి ఇచ్చేస్తాను. ఫైనల్కి ఇచ్చేస్తాను. భీమవరం బ్రీడ్
మంచి భీమవరం పుంజు అంట మావా, మంచి పట్టా పిల్ల, 11 నెలల పిల్ల.
పట్టా పిల్ల, 11 నెలలు పట్టా
అవును, చాలా మంది ఎన్ని నెలల పిల్లని కూడా అడుగుతున్నారు.
అడుగుతున్నా, అందుకని నేను ఎలా కూడా చెప్పేస్తాను.
11 నెలల పిల్ల మావా. ఎంత ఫైనల్ రేట్ ఇది?
7,500 చెప్తున్నా, 7,000 ఫైనల్కి ఇచ్చేస్తాను
7.5 చెప్తున్నాడు మావా, 7,000కి అయితే ఫైనల్గా ఇచ్చేస్తున్నాడు అన్నమాట ఈ పుంజు వరకు. మరి ఈ పుంజు గురించి చెప్పండి మదర్ బాయ్.
అన్న.
కాకిడాగ అన్న ఇది.
కాకిడాగ.
కాకిడాగ 23.5 పైన హైట్ ఉంటుందన్న, పైన హైట్ ఉంటుందన్న.
23 పైన హైట్,
ఒక 13 నెలలు 14 నెలలు వయసు ఉంటుందన్న. 13 నుంచి 15 నెలలు ఉంటుందన్న ఖచ్చితంగా.
15 నెలలు వయసు.
3.5 నుంచి 4 కిలోలు వెయిట్ ఉంటుందన్న. మంచి చిలకడ జుట్టు అన్న.
ఈ ధర వచ్చి ఎంత చెప్తున్నారు?
అన్న 6.5 చెప్పాను, 6,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
6.5 చెప్తున్నారు.
6,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
6,000 ఫైనల్కి అయితే ఇచ్చేస్తారంట మా మదర్ బాయ్ అయితే.
ఫైనల్.
ఈ పుంజు చూడండి ఏ విధంగా ఉందనేది కూడా. కాల్ చేశారంటే ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తారనమాట. మీకు ట్రైను బస్సు అవైలబుల్గా ఉంటే ఎక్కడికైనా అయితే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తారంట మావా. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు మీ మావా. అది ఈ పుంజు సంగతి వచ్చేసరికి. మరి ఈ పుంజు కొంచెం మదర్ బాయ్ పచ్చకాకి డేగ,
ఇది పచ్చకాయ డాగ అనేది, పచ్చకాయ డాగ అనొచ్చు లేదా కాకి డాగ కూడా అనొచ్చు అన్న.
పచ్చ డేగ అనొచ్చు, కాకి డేగ అనొచ్చు.
23 హైట్ ఉంటుందన్న, 13 నెలలు వయసు, 3.5 నుంచి 4 కిలోలు వెయిట్ అన్న.
23 హైట్, 13 నెలల వయసు,
మంచి గోబా అన్న, గోబా చిలకడ, గోబా ఉంటుంది, చిలకడ చెట్టు అన్న.
గోబా చిలకడ. దీని ధర వచ్చి అని చెప్తున్నారు మరి?
నా దీని తర్వాత వచ్చేటప్పటికి 6.5 చెప్తున్నా, 6,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
6.5 చెప్తున్నారు, 6,000 ఫైనల్ ఇచ్చారు.
ఫైనల్కి ఇచ్చేస్తాను.
బాగా బలంగా ఉన్నట్టుంది మదర్ బాయ్.
మంచి బలం ఉంది, మంచి కట్అవుట్. మసరు కన్ను అన్న, కన్ను వచ్చేటప్పటికి మసరు కన్ను చాలా స్పీడ్ అన్న, ఇది మంచి స్పీడ్.
అదే అర్థం అవుతా ఉంది, లావు వ్యూ మొత్తం కరెక్ట్గానే ఉంది ఆ మీటింగ్. అదే మా మందల పుంజు గురించి అయితే రేట్ అయితే అదనమాట. 6,000 ఫైనల్కి అయితే చేస్తారు. మరి ఈ పుంజు గురించి చెప్పండి మదర్ బాయ్.
ఇది వచ్చేటప్పటికి నెమలి పూలనా, ఇది పూల 23 హైటు, ఒక సంవత్సరం వయసు, 3.5 కిలో పైన వెయిట్ ఉంటుంది అన్న.
నెమలి పూల.
ఇది వచ్చేటప్పటికి 6.5 చెప్తున్నా, 6,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
6.5 చెప్తున్నారు, 6,000 ఫైనల్కి ఇచ్చేస్తారు.
మంచి లాంగ్ బాడీ అన్న, ఒక సంవత్సరం వయసు ఉంటుంది అన్న, అంతే Long body.
మంచి లాంగ్ బాడీ. అదే మా మందల ఫైనల్ రేట్ అయితే ఇప్పుడు అన్న చెప్పేదంతా కూడా ఫైనల్ రేటు. మీరు ప్రతి బేరాలు గీరాలు ఏం లేదు మా, మనకైనా బేరాలు గీరాలు ఏం ఉండవు.
ఫైనల్ అట్లా బేరాలు అయితే లేదు దాంట్లో,
ఫైనల్ రేట్లు కావాలి
ఎందుకంటే మనం ఎక్కువ చెప్పడం తగ్గియడం అటు ఉండదన్న. రీజన్ చెప్తాం, రీజన్గా ఇస్తాం. మీరు బయట కనుక్కోండి ఎంత ఉందో
అంతే. అది మా అది వరకు కరెక్ట్ మావా. రీజన్గా చెప్తాడు అన్న అయితే. రేట్ల వరకు చాలా తక్కువ తక్కువ రేట్లే పుంజులు అయితే మనం మార్కెట్లో చూడొచ్చు. ఇంకా మిగతా వీడియోలో కూడా మీరు చాలా చూస్తుండొచ్చు. కానీ మధురబాయి దగ్గర మాత్రం నాకు తెలిసినంత వరకు పుంజులు అయితే రీజనబుల్ రేట్లు మావ. మేము బేరాలు కూడా మాట్లాడాల్సిన అవసరం లే, ఆ విధంగా ఉంటుంది మందలైతే. ఇది ఆ రేటు. మరో ఈ పుంజు కొంచెం చెప్పండి మధురబాయ్.
అన్న. ఇది వచ్చేటప్పటికి కోడి కక్కిరన్న లేదా పశ్చిమ కక్కిర కూడా అనొచ్చన్న.
కోటికి ఎక్కిరా.
మంచి రేర్ రంగు అన్న, ఇది చాలా రేర్ రంగు.
ఓకే.
24 పైన హైట్ ఉంటుందన్న. ఒక 11 నెలలు పట్టాన, 3 కిలోలు పైన వెయిట్ ఉంటుందన్న, పైనే ఉంటుంది, పైన ఉంటుందన్న.
11 నెలల పట్ట, 3 కిలోలు వెయిట్ ఉంటుందా? దీని ధర వచ్చి ఎంత చెప్తున్నారు మధురబాయ్?
6.5 చెప్తున్నా, 6,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
6.5 చెప్తున్నారు, 6,000 ఫైనల్కి అయితే ఇచ్చేస్తారంట మావా మధురబాయ్.
6,000 ఫైనల్కి ఇచ్చేస్తాను, ఫైనల్కి ఇచ్చేస్తాను
ఇక్కడ చూడండి మావా లైన్లో ఇక్కడ చూడండి, 6,000 ఫైనల్కి ఇచ్చేస్తాడు. అదే మావా ఈ పుంజు గురించి అయితే మొదల. మరో ఈ పుంజు గురించి చెప్పండి మధురబాయ్.
అన్న. బొంగ తెలుపుల కాకి డాగ అనేది, కాకి డాగ ఒక 23 హైట్ ఉంటుందన్న, 16 నెలలు వయసు ఉంటుంది, 3.5 కిలో పైన వెయిట్ ఉంటుంది అన్న.
దొంగ తెలుపులో కాకి డేగ.
వెయిట్ వచ్చేటప్పటికి 6.5 చెప్తాను, 6,000 ఫైనల్కి ఇస్తాను.
6.5 చెప్తున్నారు, 6,000 ఫైనల్ గా ఇచ్చేస్తున్నారు మావా.
6,000 ఫైనల్కి ఇచ్చేస్తాను, ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఒకసారి పుంజు చూడండి ఏ విధంగా ఉందనేది. మీకు మార్కెట్ లో కూడా ఈ రేటుకి అయితే దొరకదు మావ, నాకు తెలిసి అయితే ఆ విధంగా ఉందన్నమాట. పుంజు బాడీ గీడి ఎంత వెయిట్ గా ఉందో ఒకసారి చూస్తే మీకు అర్థమైపోద్ది.
అంత అంత క్వాలిటీగా ఉందన్నమాట పుంజు. మామూలుగా పనికిరాని పుంజులు అయితే అమ్మేటట్టు ఏం లేట్ అన్న అయితే దుమ్ములు వేసేస్తుంది అనమాట. మరొక ఈ పుంజు గురించి చెప్పండి మరొక.
పచ్చకాయ డాగనా ఇది.
పచ్చకాయకి డేగ.
23 హైట్ ఉంటుందన్న. ఒక 13 నెలలు వయసు ఉంటుందన్న. 3.5 కిలో పైన వెయిట్ ఉంటుందన్న.
ఆహా.
పచ్చకాకి డాగా, మంచి వాటమైన డాగన్న.
ఇది ధర వచ్చి అని చెప్తున్నారు
6,500 చెప్తున్నాను, 6,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
అని చెప్తున్నారు?
6,500 చెప్తున్నాను, 6,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
6.5 చెప్తున్నారు. 6,000 ఫైనల్కి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట ఈ పుంజు వరకు.
పచ్చకాకి డాగా డాగా
పచ్చకాకి డేగ అంటాము. 6.5 చెప్తున్నాడు అని అయితే 6,000 ఫైనల్కి అయితే ఇచ్చేస్తున్నాడు అనమాట. మీకు కావాల్సి ఉంటే కాల్ చేశారంటే ట్రాన్స్పోర్ట్ అయినా చేస్తాడు. అదేవిధంగా అన్న ఒకసారి మీరు కూడా చెప్పండి.
అలా మనకి మీ ఊరికి బస్సు ట్రైన్ అవైలబుల్ ఉంటే ఎంత దూరాన్ని పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది. నా నెంబర్ స్క్రీన్ పైన ఇస్తాను చూడండి. లాస్ట్లో కూడా నెంబర్ చెప్తాను. మీరు వీడియో లాస్ట్ దాకా చూడండి, అన్ని క్లియర్గా వస్తాయి. ఒక రంగులో మంచి వెయిట్లు అన్నీ వస్తాయి చూడండి.
అది మా వందలైతే మరో ఈ పుంజు కొంచెం ఏమన్నా బాయ్?
నెలకట్ట అబ్రాస్ అన్న ఇది. ఒక 23 హైట్ ఉంటుంది, 3 కిలోల పైన వెయిట్ ఉంటుంది అన్న. మంచి వాటమైన పుంజన్న.
దీని ధర వచ్చి అని చెప్తున్నారు?
అన్న 6,000 చెప్పి 5.5 ఫైనల్కి ఇచ్చేస్తాను.
6,000 చెప్తున్నారు.
5,500 ఫైనల్కి ఇస్తాను.
5,500 ఫైనల్గా అయితే ఇచ్చేస్తారంట మావా.
అబ్రాస్ మైల, అబ్రాస్ మైల అవును,
అబ్రాస్ మైలా. అది మావా ఈ పుంజు పేరు వచ్చేసరికి 5,500 కదా, 5,500 ఫైనల్గా అయితే మొదటి బై అయితే ఇచ్చేస్తారు అనమాట.
5,500 ఫైనల్
ఈ పుంజు వరకు చూసుకోవచ్చు మా పుంజు ఏ విధంగా ఉందో కూడా మీరు. మన సబ్స్క్రైబర్లు మనకి కాంటాక్ట్ అవ్వాలంటే ఏ విధంగా కాంటాక్ట్ అవ్వాలి, అదే మన అడ్రస్ కానీ మొబైల్ నెంబర్ కానీ, మీ ఒకవేళ మన సబ్స్క్రైబర్లు పుంజు అడిగితే ఏ విధంగా ట్రాన్స్పోర్ట్ చేస్తారో ఒకసారి మీ నోటి ద్వారా చెప్పారంటే, ఎక్స్ప్లెయిన్ చేశారంటే మన వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు అనమాట.
అన్న. అన్న చెప్తున్నా. మన అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు అన్న. బస్ స్టాండ్ నుంచి ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది మన ఇంటికాడికి వచ్చేటప్పటికి. రైల్వే స్టేషన్ కాడి నుంచి ఒక 5-6 కిలోమీటర్లు ఉంటుంది అన్న. మనం బస్సు ట్రైన్ అవైలబుల్ ఉంటే మీ ఊరికి ఎక్కడికైనా పంపిస్తాం. ముందు అడ్వాన్స్ ఒక 1000 రూపాయలు వేస్తే మీకు ప్యాకింగ్ చేసిన తర్వాత బస్సు కాడికి వెళ్ళినప్పుడు కూర డబ్బులు వేయండి, మీకు సేఫ్గా వస్తుంది అన్న. మీకు ట్రాన్స్పోర్ట్ అయితే మీరు భయపడాల్సిన అవసరం లేదు, నీట్గా వస్తుంది ట్రాన్స్పోర్ట్ అయితే మన దగ్గర. నా నెంబర్ వచ్చేటప్పటికి 9000243514.
అది మా నెంబర్ ఒకసారి, అది మా నెంబర్ అయితే నేను డిస్ప్లే మీద కూడా ఇస్తాను అనమాట. మీరు ఒక పుంజు అయితే తీసుకున్నారంటే మీకు కూడా అర్థం అవుతుంది ఏ విధంగా అన్న అయితే ట్రాన్స్పోర్ట్ చేసాడు నమ్మకంగా అనేది మీకు అర్థం అవుతుంది. రేపు ఎప్పుడైనా పుంజులు కావాలంటే కూడా మీరు మదర్ బాయ్ కాంటాక్ట్ అయ్యారంటే ఒక రెండోసారి మీరు చెప్పలేదు అనమాట. మీకు ఆటోమేటిక్గా మీకు నచ్చిన కూడా అయితే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాడు మామ. అదే మందలైతే.